ఇక రాత్రంతా ఆ విషసర్పం మహాదేవుడి లింగాకారాన్ని చుట్టి మహాదేవుని సేవలో కొనియాడింది. ప్రధానంగా చూసుకుంటే జ్యోతిర్లింగాలు అనేవి ఇటీవలే ఈ కాకినాడ జిల్లా జగ్గంపేట సమీపంలో జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించారు. దాదాపు జ్యోతిర్లింగాలు అన్నీ చుట్టుముట్టుకుంటూ రాత్రంతా ఒక విషసర్పం పూజలు చేసింది. దీంతో తండోపు తండోపాలుగా ప్రజల ప్రాంతానికి చేరుకున్నారు. ఎందుకు నాగసర్పం అక్కడ చేరుకుంది? ఆ విశేషాలు ఒకసారి చూద్దాం. కాకినాడ జిల్లాలో అద్భుతం చోటు చేసుకుంది. మహాదేవుడికి ఎంతో ప్రీతి పాత్రమైన జ్యోతిర్లింగాలు, దాదాపు జ్యోతిర్లింగాలన్నీ కూడా ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి జగ్గంపేట ఇరుపాకలో ఇటీవలే 14వ తేదీన ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఒక సర్పం ఆ ప్రాంతానికి చేరుకుని మహాదేవుని చుట్టుకుని అక్కడే రాత్రంతా నిద్రించింది. మనం చూస్తున్న విజువల్స్లో ఒక పక్క మహాదేవుడు, మరో పక్క అర్చక స్వాములు ప్రత్యేక హారతులు ఇస్తున్నారు. ఆ సమయంలో మనం చూస్తున్నాం ఈ ఏదైతే విషసర్పం ఉందో ఈ మహాదేవుడు లింగాకారాన్ని చుట్టుకునే రాత్రంతా ఈ ప్రాంతంలో ఉంది. దీంతో ఈ ఆధ్యాత్మికం ఈ వింతను చూసేందుకు పెద్ద ఎత్తున ఇరుపాక గ్రామం నుంచే కాక జగ్గంపేట సుదూర ప్రాంతాల నుంచి రాత్రి సమయమైనా కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. మనం చూస్తున్నాం ఈ జ్యోతిర్లింగాలు అనేవి ఒకే చోట దాదాపు జ్యోతిర్లింగాలన్నీ కూడా దివ్య దర్శనం భక్తులకు కలిగే విధంగా ఈ ప్రాంతంలో ఇటీవలే గత నెల ఈ నెల 14వ తేదీన ప్రతిష్ఠ నిర్వహించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గత రాత్రి ఈ ప్రాంతానికి ఈ సర్పం చేరుకుంది. ఎవరిని ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా జ్యోతిర్లింగాలు దాదాపు ఎన్ని ఉన్నాయో అన్ని జ్యోతిర్లింగాలను కూడా చుట్టుముట్టింది. దాదాపు ప్రతి లింగం వద్దకు వెళ్ళడం, అక్కడ ఒక రౌండ్ వేయడం, మరలా మరో జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళడం, ఇలా దాదాపు రాత్రి సమయంలో రావడం సాక్షాత్తు మహాదేవునిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిగా గ్రామస్తులంతా కూడా భావిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఇక చివరిగా ఒక లింగాకారం పైకి వెక్కిన పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత ఆ లింగాకారాన్ని చుట్టుకునే రాత్రంతా అక్కడ ఉంది. ఈ నేపథ్యంలో తండోపు తండోపాలుగా ఈ ఆధ్యాత్మిక వింతను చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. మహాదేవునికి ప్రత్యేక అభిషేక సేవలు నిర్వహించారు, ప్రత్యేక హారతులు అందజేశారు. మరోపక్క శివనామ స్మరణతో ఇరుపాక గ్రామం అంతా కూడా మారుమోగిపోయింది. సాక్షాత్తు మహాదేవుడు ఎంతో ప్రీతిపాత్రమైన సుబ్రహ్మణ్య స్వామి ఈ ప్రాంతానికి వచ్చినట్లుగా మాకెంతో ఆనందంగా ఉంది, మా గ్రామానికి ఇది ఒక వరంగా భావిస్తున్నామంటూ గ్రామస్తులు పేర్కొన్నారు. ఏదేమైనా గత రాత్రి అంతా కూడా ఈ సర్పం మహాదేవుణ్ణి చుట్టుకునే ఉంది. ఇక ఉదయం అయ్యేసరికి మాత్రం మాయమైన పరిస్థితి నెలకొన్నట్లుగా గ్రామస్తులు పేర్కొన్నారు.